ఈయన ఊరుకోడు. సెల్ ఫోన్ ఇంకా చెప్పాలంటే మందిరంలో వాక్యం చెప్తున్నప్పుడు అటు ఇటు తిరిగితే పాస్టర్ గారు ఊరుకోడు. ఆయన డైరెక్ట్గా అరుస్తాడు, కేకలేస్తాడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు అని చెప్పి సంఘ కాపరం బట్టి సంఘానికి ఏముండాలి? భయం ఉండాలి. ఇప్పుడు సంఘ కాపరం అంటే భయం లేదనుకోండి, ఇష్టం వచ్చిన టైంకి వస్తావు, మందిరంలోనే ఫోన్లో మాట్లాడుతావు, కావాలంటే అవసరమైతే మందిరంలో కూడా అటు ఇటు తిరుగుతానే ఉంటావు. అది క్రమశిక్షణ కలిగిన మందిరంగా. అంటే దైవజనుడు అంటే ఏముండాలి? భయము ఉండాలి. ఏ భయము? నిన్ను భక్తిలో పెంచేవాడు ఉన్నాడనే భయం నీకు. ఈయన మాట వింటే నాకు క్రమశిక్షణ అలవాటు అయింది, ఈయన మాట వింటే నాకు మేలు అనుకున్న వాళ్ళు ఎలా ఉండాలంటే భయము కలిగి ప్రవర్తించాలి. నేను ఎవరికి భయపడనంటే, నాకెవరంటే భయం లేదనుకోండి, అమ్మా నేను ఎవరికి భయపడను, నాకెవరంటే భయం లేదనుకోండి, ఎలా పెరుగుతాడు అతను? ఇష్టానుసారంగా పెరుగుతాడు. అయితే ఆత్మ